హాయ్ అండి, సరైన కొలతలతో జున్ను ఎలా చేయాలో చూద్దాం. ముందు రోజు కానీ రెండో రోజు కానీ చిక్కటి జున్ను పాలు దొరికినాయి అంటే హాఫ్ లీటర్ జున్ను పాలకి లీటర్ మామూలు పాలు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కేజీ బెల్లం వేసుకోవాలి. అలాగే మిరియాలు ఇలాచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ముందుగా ఒక గిన్నెలోకి ఇలా జున్ను పాలు అలాగే నార్మల్ పాలు వేసుకొని మనం టేస్ట్కి సరిపడా చూసుకుని కూడా వేసుకోవచ్చండి. బెల్లం కొలతలు లేకపోయినా పర్వాలేదు, మనం తినే స్వీట్ని బట్టి చూసుకుని వేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగేలాగా ఇలా బాగా చేతితో కలుపుకుంటే బాగా కలుస్తుందండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్ సాయంతో ఇలాగా వడపోసుకోవాలి. తర్వాత ఇలాచి మిరియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని కలుపుకోవాలి. మనకు జున్ను పాలు మూడో రోజు అవి కొంచెం పలుచుకున్న పాలు దొరికినప్పుడు ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ మాత్రమే నార్మల్ పాలు వేసుకోవాలి. లేదంటే జున్ను గట్టిగా రాదండి, పలచగా అవుతుంది. తర్వాత స్టవ్ పైన ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని దీనిలో ఒక గ్లాసు వాటర్ వేసుకొని దీనిలో ఏదైనా ఇలా స్టాండ్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన స్టాండ్ పైన ముందుగా కలిపి ఉంచుకున్న జున్ను పాలు ఉన్నాయి కదా, దీన్ని పెట్టి దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇది మనకు ఉడికింది లేని తెలియాలంటే ఒక టూత్ పిక్ కానీ అంటే నైఫ్తో కానీ ఇలా గుచ్చి చూసామంటే అతుక్కోకుండా వచ్చిందంటే ఉడికిపోయినట్లు, లేదంటే ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి.
లేదంటే.
దీనిని మనం వన్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీలో జున్ను ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. చూసారా, పర్ఫెక్ట్ కొలతలతో ఇలా కేక్ లాంటి జున్నుని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.